J P nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ పరిధిలోని పర్వతపూర్ కల్లుగీత కార్మిక సహకార సంఘం అధ్యక్షులు దేశగోని శ్రీనివాస్ గౌడ్ ఇటీవల జరిగిన సహకార సంఘం ఎన్నికల్లో అధ్యక్షులుగా దేశగోని శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులుగా బత్తుల సాయి సాయిలు గౌడ్, ప్రధాన కార్యదర్శిగా దుబ్బాక జైహింద్ గౌడ్, డైరెక్టర్లుగా మునుగుంట ఆంజనేయులు గౌడ్, దుబ్బాక నరసింహదాస్ గౌడ్ గెలుపొందారు. ఈ నూతన కమిటీ ప్రతినిధులు సోమవారం ప్రమాణ స్వీకారం చేసి పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా తమను ఎన్నుకున్నటువంటి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎవరికి ఎటువంటి సమస్యలు తలెత్తినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని నూతన అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ భరోసా ఇచ్చారు. తమ గ్రామంలోని నాలుగు వందల యాభై కుటుంబాలు ఉండగా నూట ఇరవై ఆరు మంది కమిటీ సభ్యులుగా ఉన్నారని, ప్రతి సభ్యుడికి ప్రతి కుటుంబానికి తాము అండగా నిలుస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ప్రతినిధులకు కుల సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని పర్వతపూరు గీత కార్మిక సహకార సంఘం పెద్దలు దేశగోని రఘుపతి గౌడు, మునుకుంట సరేన్ గౌడు, దుబ్బాక వెంకటేష్ గౌడు, నిమ్మగూడ ఆంజనేయులు గౌడు, బాలేష్ గౌడు, బాలరాజ్ గౌడ్లు తదితరులు పాల్గొన్నారు.
మన కుల సోదర బంధు మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మన కులదైవమైన శ్రీ కంఠమహేశ్వరుని మనసును తలుచుకొని మన కుల పురాణమైన గౌడవంశ పురాణం మరియు చరిత్రపై ప్రమాణం చేస్తూ, కులవీరుడైన సర్దార్ సర్వాయి పాపన్నను స్మరిస్తూ, మిగతా రాగద్వేషాలకు భయక్రోధాలకు అతీతంగా ఎలాంటి పక్షపాతాలు లేకుండా మన పర్వతాపూర్ గౌడకుల అభ్యున్నతికై పెద్దలు, సభ్యులు, మిత్రులు సలహాలు సూచనలు తీసుకొని ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా అందరినీ కలుపుకొని సమిష్టిగా మన కులం మరియు మన సంఘం అభివృద్ధికై అహర్నిశలు త్రికరణ శుద్ధితో కృషి చేస్తానని మీ అందరి ఎదుట అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను.
ఒక నిమిషం ఆట ఆట.
ఇక బాదం పోసి.
చిన్న. ఆ,
ఇగో కానీ ఇగో బాదమే పెడుతుంది. ఇక
ఓకే. అక్కడ అన్న అన్న ఆ, తీసిన తీసిన
తీసావా?
నరేష్ అన్న, నరేష్ అన్న కట్ అయిపోతుండు. ఆ, ఆ, ఇప్పుడు పెట్టు.
పెట్టాలా? బాగా కదా. ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈ గీతా కార్మిక సహకార సంఘం పీర్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లి మండల్ పర్వతాపూర్ గ్రామంలో ఈ గీతా కార్మిక సహకార సంఘం ఎలక్షన్లు చేసుకోవడం జరిగినది. ఈ యొక్క ఎలక్షన్లకు సహకరించినటువంటి మా మేడ్చల్ జిల్లా మా మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ గారికి మరియు దర్గా దయాకర్ రెడ్డి గారికి మరియు అలాగే పర్వతాపూర్ మాజీ సర్పంచ్ దేశం ద్రౌపది గౌడ్ గారికి, మునుకుట్ల సహదేవ్ గౌడ్ గారికి మరియు నిమ్మగూడెం ఆంజనేయులు గౌడ్ గారికి మరియు అలాగే బయలు వెంకటేష్ గౌడ్ గారికి మరియు మాజీ గ్రామ పంచాయతీ సభ్యులు దుబ్బాక వెంకటేష్ గౌడ్ గారికి మాకు సహకరించి మాకు ఎలక్షన్లో మా ఎన్నంటూ ఉండి మమ్మల్ని ఓటేసి గెలిపించి ఇవాళ ఈ స్టేజ్లో మేము ఈ ఈ రోజు మీ ముంగట నిలబడి మేము మాట్లాడుతున్నామంటే మాకు ఎన్నుకుండి మాకు సపోర్ట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా గతంలో కూడా నేను ఐదు సంవత్సరాల కింద మేము గౌడ సంఘం అధ్యక్షునిగా చేసిన అప్పుడు డెవలప్ చేసిన కొన్ని ఇప్పుడు కూడా అందరి సహ సహకారాలతో ఈ యొక్క గౌడ సంఘాన్ని మా మేడ్చల్ జిల్లాలోనే మొదటి స్థానంలో ఈ యొక్క గౌడ సంఘం పర్వతాపూర్ గౌడ సంఘం పేరు తెచ్చే విధంగా మా యొక్క నా ఆధ్వర్యంలో మా డై మా డైరెక్టర్లు కానివ్వండి, మా ఉపాధ్యక్షులు, మా సెక్రటరీ అందరూ కలుపుకొని మన గౌడ సంఘాన్ని మన మేడ్చల్ జిల్లాలో మొదటి స్థానంగా నిలబెడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పర్వతాపురం గ్రామం గౌడ సంఘం కార్యవర్గ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ ఐదుగురము అధ్యక్షుడు దేశగోని శ్రీనివాస్ గౌడు, ఉపాధ్యక్షులు సాయిల్ గౌడు, మునుకుట్ల ఆంజనేయులు డైరెక్టర్, దుబ్బాక నరసింహదాస్ డైరెక్టర్, మా గౌడ సంఘం సభ్యులందరూ కలిసి ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మేము ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మా గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఆ కంఠమహేశ్వరుని సాక్షిగా మేము మా గౌడ సంఘాన్ని దినదిన అభివృద్ధిగా తీర్చిదిద్దుకుంటాము. ఇటు కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
గౌడ సంఘ పాలక వర్గాన్ని ఇలా గెలిపించి ఇక్కడ కొత్తగా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం గ్రామ మన గౌడ సంఘం అభివృద్ధి కోసం పాటుపడాలని వీళ్ళందరినీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ గ్రామ మన గౌడ సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు.